నమస్తే, ప్రజా తెలుగు మీడియాకు స్వాగతం. విజయనగరం జిల్లా గజపతినగరం టీడీపీ పార్టీ కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్. ప్రజా దర్బార్కు పెద్ద ఎత్తున క్యూ కడుతున్న ఫిర్యాదుదారులు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రంలో ఉన్నటువంటి శాసనసభ్యులకి, మినిస్టర్స్కి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా వారానికి ఒకరోజు ఖచ్చితంగా ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి వినతులు తీసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ నిమిత్తం ఈరోజు గజపతినగరం నియోజకవర్గంలో గజపతినగరంలో ఈరోజు ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి గ్రామస్తుల తాలూకా, అలాగే మండలం నుంచి, కాన్స్టిట్యున్సీ నుంచి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు. ముఖ్యంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద ఇష్యూస్ చెప్పడం జరిగింది.